వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏలూరు నగరం 30, 39వ డివిజన్లో కిలాడి దుర్గారావు జ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొన్నారు. స్థానిక నాయకులు పల్లెల రవి, లోటుకుర్తి మహేష్, మరడా అనిల్ కుమార్, చిట్టాడ ఠాగూర్, అయినపత్తి శ్యామ్, మచ్చుక దుర్గారావు, కనకరాజు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. నగర నాయకులు, నగర అధ్యక్షులు గుడిదేశ శ్రీనివాస్, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవులు, జిల్లా అధికార ప్రతినిధి జాన్ గురునాథ్, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, కార్పొరేటర్ డింపుల్ జాబ్, తులసి, సముద్రాల చిన్ని, యూత్ నాయకులు గంటా సాయి ప్రదీప్, బండ్లమూడి సునీల్, ఉమామహేశ్వరరావు, రావి నాని, సాయి, సునీత, సుజన్, కొవ్వాడ దుర్గారావు, నామాల రమేష్, పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో 2014-19 మధ్యలో వారు ప్రజలను ఇబ్బంది పెడుతున్న వైనం అన్ని కూడా ఆయన నిశితంగా పరిశీలించి ఈ నవరత్నాలు మనం మన యొక్క అక్క చెల్లెళ్లకు, ముసలి అవ్వాతాతలకు మనం సక్రమంగా ఇవ్వగలిగితే వారికి అవసరాలు మనం తీర్చిన వాళ్ళం అవుతాం. మన ప్రభుత్వానికి అండగా ఉన్నందుకు వారికి మనం ఇది తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చాం. ఆ హామీ ప్రకారం మనం చేయాలి అని చెప్పి ఆయన గెలిచిన మొదటి రోజు నుంచే సంక్షేమ పథకాలు ఎలా ఇవ్వాలి ఏంటి అని ఆలోచనలో ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ, అయ్యా మనం ఈ పథకాలు ఇస్తే ప్రభుత్వాన్ని నడపడం కష్టమైపోద్ది, కాకపోతే మీరు హామీలు ఇచ్చేశారు, ఇదేం చేయాలో మాకు పాల్పోవట్లేదు అంటే మీరు నేను ఇచ్చిన హామీలు అమలు పరుస్తానికి మనం ప్రజలకి ముందు 1వ తారీఖే వాళ్ళ పథకాలన్నీ అమలు జరగాలని జరిగిన మొదటి నెల నుంచే సంవత్సరం లోపు 99% హామీలు అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. నాకెంత మంచి అవకాశం ఇచ్చిన ఈ డివిజను
ఇటు నుంచి మేము, నేను కానీ మా భార్య కానీ తమీరవి ఇంచుమించుగా ఓ 30 సంవత్సరాలు అవుతుంది రాజకీయ పరంగా. అటు వాసవ రోడ్ కానీ, చించెట్ రోడ్ కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా కానీ, ఈ రోజు కొత్తగా మళ్ళీ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్కూల్ ఏరియా కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా కానీ, తిలక్ కాలనీ కానీ అందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా చాలా ఆదరిస్తూ ఎప్పుడు పిలిచినా కాదనకుండా చక్కగా అందరూ కూడా రావడం అనేది జరుగుతుంది. మమ్మల్ని ఆదరిస్తున్నారు.
మా కుటుంబం ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటుందని చెప్పని ఈ సభాముఖంగా
అనే కార్యక్రమం తీసుకొచ్చి ధనవంతులు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకుంటున్నారో అదే బెడ్ మీద మనకు ఆరోగ్యానికి సంబంధించి అక్కడ చేర్చి ఆరోగ్యాన్ని బాగు చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని డబ్బులు ఇచ్చి పంపించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి కార్యక్రమాలు చేసింది రాజశేఖర రెడ్డి గారు. మాట నిలబెట్టుకుంది. బోల్డని తొలి సంతకం అన్నది కూడా వ్యవసాయం మీద చేశారు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు మనం 2024 తొలి సంతకం చేశారు.
అది కూడా ఏంటి అంటే 40-50 కిలోమీటర్ల దూరంతో మాత్రమే పల్లె వెలుగు, డీలక్స్ బస్సులు అలాంటి బస్సులకి మాత్రమే పరిమితం చేశారు. అలాగే ఇప్పుడు మనందరం కూడా చూస్తూ ఉంటే పథకాలు అమలు చేస్తున్నాము, సంక్షేమం ఇస్తున్నాము, మేము చేసిన సూపర్ 6 మాటలు ఏవైతే చెప్పామో సూపర్ 6 పథకాలు మీకు అందిస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే మిగిలాయి తప్ప ఎటువంటి